హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు ఈ వీడియోలో త్రీ డిఫరెంట్ ఫ్లేవర్స్తో బటర్ మిల్క్ మజ్జిగ అనేది ఎలా తయారు చేయాలో చూద్దాము. మనకి వేసవిలో చాలా చాలా చలవ చేస్తుంది. మరి దానికోసం ఇక్కడ ముందుగానే మనం ఇలా కుండలో పెరుగు అనేది తోడు పెట్టుకోవాలి. ఇలా గడ్డ పెరుగుతో మనం మజ్జిగ అనేది ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లేవర్ వచ్చేసి బండి స్టైల్లో మసాలా మజ్జిగ కోసం జార్లో చిన్న ఇంచు అల్లం ముక్క, రుచికి తగినంత సాల్టు, ఒక చిన్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు, ఒక మూడు గరిటెల వరకు పెరుగు వేసుకుని దీన్ని one or two times blend చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనము దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. వన్ టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి క్వాంటిటీ అనేది ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వన్ గ్లాస్ అయితే మజ్జిగ ప్రిపేర్ అవుతుంది. ఇలా మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్ వరకు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే మసాలా మజ్జిగ అనేది చాలా చాలా టేస్టీగా మనం ఈజీగానే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి బండి స్టైల్ మజ్జిగ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్తో మసాలా మజ్జిగని ఎంజాయ్ చేయొచ్చు. సెకండ్ ఫ్లేవర్ వచ్చి కరివేపాకు మజ్జిగ. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. దానికోసం కొంచెం అల్లం ముక్క, అలాగే పచ్చిమిర్చి, ఒక రెమ్మ రెండు రెమ్మల వరకు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒక మూడు గరిటెల వరకు పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా one or two times blend చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా ఫిల్టర్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఇలా కరివేపాకు అనేది హెయిర్ గ్రోత్కి అలాగే స్కిన్కి చాలా ఉపయోగపడుతుంది. కంటికి కూడా చాలా చాలా మేలు చేస్తుంది కరివేపాకు మజ్జిగ అనేది. దీన్ని కూడా ఇలా ఫిల్టర్ చేసుకుని లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్న తర్వాత గ్లాస్లో సర్వ్ చేసుకుంటే ఎంతో tasty and healthy. Second recipe వచ్చి బటర్ మిల్క్ కూడా రెడీ అయిపోయింది, కరివేపాకు బటర్ మిల్క్. థర్డ్ వచ్చి పుదీనా బటర్ మిల్క్. దానికోసం జార్లో కొంచెం పుదీనా, కొంచెం రుచికి తగినంత సాల్టు, అల్లం, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక త్రీ మూడు గరిటెల వరకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది పెరుగు అనేది. దీన్ని కూడా యాడ్ చేసుకుని one or two times blend చేసుకుని ఫిల్టర్ చేసుకుని లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. మనకి పుదీనా బటర్ మిల్క్ అనేది మనకి ఎండలు అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, దాని నుంచి వచ్చే తలనొప్పి, మైగ్రేన్ అనేది మైగ్రేన్ నొప్పి నుంచి చాలా చాలా రిలీఫ్ ఇస్తుంది పుదీనా అనేది. మనకు వేసవిలో పుదీనా ఫ్లేవర్లో ఉన్నటువంటి బటర్ మిల్క్ని తప్పకుండా తీసుకోవాలి. దీన్ని కూడా గ్లాస్లో సర్వ్ చేసేసుకుంటే మనకి త్రీ డిఫరెంట్ ఫ్లేవర్స్తో మసాలా మజ్జిగ, అలాగే కరివేపాకు మజ్జిగ, పుదీనా మజ్జిగ, మూడు రకాల బటర్ మిల్క్స్ అయితే ఇక్కడ రెడీ అయిపోయినాయి. ఇలా కనుక సర్వ్ చేసుకుంటే ఎన్ని గ్లాసులైనా మనం తాగేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. వీటి మరింత టేస్ట్గా ఉండటం కోసం దీనిలో కొంచెం వేయించినటువంటి జీలకర్ర పొడి వేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి రుచి అయితే ఉంటుంది. మనకి ఇలా తీసుకుని రోజు ఒక గ్లాస్ తాగితే వేసవిలోని శరీరంలోని వేడిని తక్షణమే తగ్గించి కడుపుని మన పొట్టని చల్లబరుస్తుంది. అంత బాగుంటాయి. మరి ఈ హెల్తీ డ్రింక్స్ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.